Praise Lord. ప్రభునందు ప్రియులారా, బ్యాక్ సైడ్ చూస్తున్నారా? అవి ఇంటర్నేషనల్ పక్షులు. నేను ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చానంటే, ఈ ఊరు మీటింగ్కి, ఈ పాస్టర్స్ కాన్ఫరెన్స్ అయితే ఈ గ్రామం వచ్చాను. ఈ పక్షులు ఉన్నవని తెలిసి ఇవి చూడటం కోసం వచ్చి దీని గురించిన అద్భుతమైన విషయాలు ఇప్పుడు నేను మీకు చెప్తా చూడండి, షేర్ చేస్తాను. ఒక పాయింట్ కూడా మీరు మిస్ అవ్వకుండా జాగ్రత్తగా విని ఒక పాఠం నేర్చుకుందాం. ఈ పక్షులు చాలా పెద్ద పక్షులు. ఇవి ఆస్ట్రేలియా, బల్గేరియా, రుమేనియా ప్రాంతం నుంచి సుమారుగా ఒక 12-13 వేల కిలోమీటర్లు ప్రయాణం చేసుకుని ఇక్కడికి వస్తాయి అన్నమాట. ఈ 12-13 వేల కిలోమీటర్లు ప్రయాణం చేసుకునే పక్షుల గురించి అసలు బైబిల్లో చాలా వివరణ ఇచ్చాడు. అది నీకు నాకు ఆధ్యాత్మిక జీవితానికి అవి చాలా ఉపయోగపడతాయి. జాగ్రత్తగా విందాం. ఈ 13,000 కిలోమీటర్లు ప్రయాణం చేసుకుంటూ వచ్చినటువంటి పక్షి గురించి బైబిల్ గ్రంథంలో పక్షి రాజు అని చెప్పాడు. దాని గురించి కూడా చాలా టాప్ విషయాలు ఉన్నాయి. ఆ తర్వాత ఈ పక్షులకి ఇచ్చిన జ్ఞానం దేవుడు మనుషులకి ఇవ్వాల, అదేంటి కూడా చెప్తా. ఒక ప్రాంతంలో భూకంపము వచ్చిద్ది అనగా 24 గంటలకు ముందు ఈ పక్షులు తెలుస్తాయి అంట. అప్పుడు ఆ ప్రాంతాన్ని విడిచిపెట్టేసి అవి వెళ్ళిపోతాయి ఎగురుకుంటా. అవి వెళ్ళిపోయినటువంటి 24 గంటల తర్వాత ఆ ప్రాంతంలో ఖచ్చితంగా భూకంపం వచ్చిందని సైంటిఫికల్ కూడా రుజువైనట్టుగా పేపర్లో కూడా వేశారు. అంత జ్ఞానం ఇచ్చాడు. ఇంకోటి ఏంటో తెలుసా బైబిల్లో? ఆయన రాబోచున్నాడని పక్షులకు తెలియను అంటాడు బైబిల్లో. Very clear. ఇప్పుడు వీడి గురించి చెప్తా చూడండి. ఆ ఒకడు 10 కేజీలు ఉందండి, ఒక 2 కేజీల చేపను అమాంతంగా మింగేసిద్దండి. 12,000 కిలోమీటర్లు అయ్యే ప్రయాణం చేసుకొని రావాలంటే సప్తేడు సముద్రాలు దాటాల. ఒక 3 నెలలు పట్టిద్ది, 4 నెలలు పట్టిద్ది. ఈ 3 నెలలు సముద్రం మీద ప్రయాణం చేస్తున్నప్పుడు అది ఏం ఫుడ్ తింటది? ఏమీ తినదు. కాలు మోపటానికి ఎక్కడున్న ప్లేసు? ఎక్కడా లేదు. How they fly 12,000 kilometers from Australia to India? ఇది ఎట్టా పాసిబిలిటీ తెలుసా మీకు? అదంతా అక్కడ బయలుదేరే ముందు ఇంకొక 1 మంత్ లో బయలుదేరబోతున్నాను అనగా ఆ దేశంలో అవి కొవ్వు పట్టేటువంటి చేపల్ని తింటుంది. అది బాడీకి కొవ్వు పట్టించుకుంటుంది. అప్పుడు 3 మంత్స్ ఫ్లై అవుతున్నప్పుడు ఆన్ the sky అది కొవ్వును వాడుకుంటుంది ఫుడ్ లాగా. కొవ్వును కరిగించుకొని ఫుడ్గా తీసుకొని రిసీవ్ చేసుకొని 12,000 కిలోమీటర్లు ఫ్లై అయ్యి ఇక్కడ ఆగుతుంది. ఇంకో విషయం తెలుసా వీటిలో ఆశ్చర్యకరమైన విషయం? 12,000 కిలోమీటర్లు ఆస్ట్రేలియా, రుమేనియా, హంగేరీ, బల్గేరియా ఎక్కడ, ఇండియాలో ఈ ప్లేస్ ఎక్కడ? 12,000 కిలోమీటర్లు నావిగల్ సిగ్నల్స్ అంటారు వీటిని. ఏంటో తెలుసా? ఒక ఫ్లైట్ టేక్ ఆఫ్ అయింది, ఒక 10,000 కిలోమీటర్ ప్రయాణం చేసి ఆ దేశంలో దిగిద్ది. ఆ దేశంలో దిగేదాకా ఈ ఫ్లైట్ కంప్యూటర్లో కనపడిద్ది.
కంప్యూటర్లో కనెక్షన్ మిస్ అయిందంటే ఇది సముద్రంలో ఉంటుంది ఫ్లైట్. ఇది నావిగల్ సిగ్నల్స్ అంటారు. ఒక పక్షి నావిగల్ సిగ్నల్స్ లేకుండా 12,000 కిలోమీటర్లు ఫ్లై చేసుకుంటే ఇక్కడికి వచ్చి వాళ్తం చూసారా? That is the great thing. దేవుడు వాటికి పెట్టినటువంటి నాలెడ్జ్, అవి ఎదురీదుకుంటా వస్తాయి. ఇట్లా ఇంకో పక్షి ఉంది తెలుసా మీకు? దానిని ఏమంటారంటే పక్షిరాజు అంటారు. దానికి ఎంత స్పెషాలిటీ ఉంది తెలుసా? అది జతపక్షి, ఆడపక్షి చచ్చిపోయిన వెంటనే అది ఎగురుకుంటా హైట్ కొండ మీదకి వెళ్ళిపోద్ది. హైట్ కొండ మీదకి వెళ్ళిపోయి అది రూపాంతరం చెందిద్ది. మనం కూడా అలా చెందాలి. ముక్కుని ఆ కొండకి రాసుకుంటది, బ్లడ్ వచ్చేదాకా రాసుకుంటది, ముక్కు అరిగిపోయింది. ఆ రాసుకోక ముందు తన ఒంటి మీద ఉన్న వీకలన్నింటినీ పీకేసుకుంటది, స్కెలిటన్ అయిపోద్ది. అంటే కొత్తదనము, కొత్త జీవితం స్టార్ట్ చేసిద్ది అది. మరలా మరొక పక్షికి జత కలపదు అది. ఇంకో పక్షిని పెళ్లి చేసుకోదు అది, జత కలవదు. చచ్చిపోయేదాకా అలాగే ఉంటది. ఈకలు పీక్కుంటది, ముక్కు రాసుకుంటది. మళ్ళీ కొత్త ముక్కు రావాలంటే 2 నెలలు పట్టింది. 2 నెలలు ఫుడ్ తినకుండా అలాగే ఉంటది. మరొక పక్షి జత చేరదు. That is the speciality God have created the birds. నేను ఊరిని సరదాగా అక్కడ రానని మీకు తెలుసు కదా, టైం వేస్ట్ చేయడు kondaveeti baburao అని తెలుసు కదా. ఈ చిన్న టైం కూడా వేస్ట్ చేయకుండా ఇది చూపించడం కోసం వచ్చా. దీంట్లో ఈ మెసేజ్ని విన్న మీరందరూ కూడా ధన్యులు. పక్షిరాజు యవ్వనం వలె మీ యవ్వనము కొత్తదగినట్లు ప్రభు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. May God bless you abundantly. Amen.